Hello everyone, welcome back to our channel. National Institute of Technology Warangal అండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. చూడండి, డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసి 29 రిలీజ్ అయింది నవంబర్ నెలలో. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ మనకు పెట్టుకోవడానికి 30 నుంచి స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 7/1/2025. ఇంకా మనకు నెల రోజుల టైం ఉంటుందండి. చూడండి, ఈ విద్యాశాఖలో ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో చాలా రకాల పోస్టులు ఉండడం జరిగింది. మనకు మంచి డిగ్రీ లెవెల్ జాబ్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ మనకు ల్యాబ్ అటెండెంట్ పోస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే, ల్యాబ్ అటెండెంట్ చూడండి, ఇక్కడ basic pay 18,000 rupees 11/1 of 7th CPC నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి డిఏ అలవెన్సెస్ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ అలవెన్సెస్ ఏముంటాయి ప్రతి ఒక్కటి యాడ్ అవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ 10+2 ఫ్రమ్ రికగ్నైజ్డ్ బోర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి. నెక్స్ట్ ఆఫీస్ అటెండెంట్ చూడండి, ఇక్కడ లెవెల్ 1 పే ప్రకారం ఉంటుందని చెప్తున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 సీనియర్ సెకండరీ. నెక్స్ట్ మనకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇది చూడండి, లెవెల్ 3 ప్రకారం బేసిక్ పే వచ్చేసి 21,700 రూపీస్ ఉంటుంది. దానికి తోడు మిగతా అలవెన్సెస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ దీనికి qualifications senior secondary with a minimum typing speed of 35 words per మినిట్తో పాటు వర్డ్ ప్రాసెసింగ్ అండ్ స్ప్రెడ్షీట్ కూడా మనకు వచ్చి ఉండాలని వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ సీనియర్ అసిస్టెంట్కి మినిమం పే స్కేల్ వచ్చేసి లెవెల్ 4 ప్రకారం ఉంటుంది. Basic pay level 4 25,500 rupees నుంచి మనకు పేస్ట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ జూనియర్ అసిస్టెంట్కి సీనియర్ అసిస్టెంట్కి సేమే ఉంది. 35 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి, ప్రొఫిషియన్సీ కంప్యూటర్లో ఉండాలని చెప్తున్నారు, స్కిల్స్ ఉండాలి, బ్యాచిలర్ డిగ్రీ డిసైరబుల్ ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ మనకు students activity and sports assistant అనే పోస్ట్కి minimum pay 35,400 rupees level 6 ప్రకారం ఉంటుంది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంటే. నెక్స్ట్ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి ఇది పీడబ్ల్యూకి రిజర్వ్ అయిపోయింది. ఓకే, ఎవరైనా పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఉంటే కంపల్సరీ ఇటువంటి పోస్ట్కి అప్లై చేసుకోండి. క్వాలిఫికేషన్ చూసుకుంటే సైన్స్లో కానీ ఆర్ట్స్లో కానీ కామర్స్ విభాగంలో కానీ ఈ విభాగాల్లో చేసిన వాళ్ళకి మంచి ఉపయోగం ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా కూడా డిజైరబుల్ కిందే ఇచ్చారు. నెక్స్ట్ మనకు జూనియర్ ఇంజనీరింగ్ కూడా ఉంది పోస్ట్. జూనియర్ ఇంజనీరింగ్లో మినిమం పే వచ్చేసి లెవెల్ 6 ప్రకారం స్టార్ట్ అవుతుంది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంటే. BE BTech or civil engineering, electrical engineering candidates ఎవరైతే ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనకు సూపరింటెండెంట్ పోస్ట్ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే ఉంది. ఓకే, 35,000 లెవెల్ 6 ప్రకారం ఇది కూడా బ్యాచిలర్ డిగ్రీతో పాటు మనకు ఫస్ట్ క్లాస్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, లేదా మాస్టర్ డిగ్రీలో ఎనీ డిసిప్లైన్ అని ఇచ్చారు. కంప్యూటర్ అప్లికేషన్ మీద నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఈ పోస్ట్ అనేటివి అసిస్టెంట్ ఇంజనీరు, మిగతావన్నీ డిప్యుటేషన్ మీద ఉన్నాయి. దానికి ఎక్స్పీరియన్స్ కావాలని వాళ్ళు చెప్తున్నారు, నోటిఫికేషన్లో అదే మెన్షన్ చేశారు. చూడండి, NIT Warangal, okay, National Institute of Technology Warangal నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. చూడండి, ఇక్కడ ప్రిన్సిపల్ సైంటిఫిక్ are technical ఆఫీసర్కి 3 పోస్టులు ఉన్నాయి. కానీ మనకు కావాల్సింది ఇక్కడ అవి ఎక్స్పీరియన్స్కి ఉన్నాయి, కొన్ని డిప్యుటేషన్ మీద ఉన్నాయి. చూడండి, ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉన్న వాటికి మాత్రం ఎక్స్పీరియన్స్ కొన్ని వాటికి అడిగారు. ఇక్కడ లాస్ట్ చూడండి, 14th number, lab attendant, senior assistant, junior assistant, office attendant, student activity and sports assistant, library information assistant, junior engineer, superintendent. చూడండి, పోస్ట్ వరగా చూసుకుంటే 13, 10, 5, senior assistant 8, SAS 1, ఇలాంటి వాటికి అప్లై చేయండి. ఎందుకంటే ఇవి లిమిటెడ్ రిక్రూట్మెంట్, ట్రై చేయొచ్చు, తగిలితే మనకు తగలొచ్చు. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది ఏం పడకుండా మనం ఫస్ట్ ఈ అప్లికేషన్ అంతా ఆన్లైన్లోనే మనం పే చేయాలి. చూడండి, ఇక్కడ మనకు డీటెయిల్స్లో కూడా వాళ్ళు మెన్షన్ చేశారు how to apply అనేసి. అప్లికేషన్ మాత్రం కంపల్సరీ ఆన్లైన్లోనే ఫీజు పే చేయాలి అంటున్నారు. చూడండి, ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే పొరపడొద్దు, గ్రూప్ ఏ పోస్టులకి 1000 రూపీస్ ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఇక్కడ ఎవరికి? యూఆర్ క్యాండిడేట్స్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. అదే మీ రిమైనింగ్ పోస్ట్కి ఏదైతే ఉందో 500 రూపీస్ మాత్రమే. ఓకే, 500 రూపీస్ మాత్రమే అని ఇక్కడ వీళ్ళకి మెన్షన్ చేశారు. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ, ఉమెన్ క్యాండిడేట్స్కి ఫ్రీ అంటున్నారు, ఎటువంటి ఫీజు వెరికి లేరు. కంపల్సరీ అప్లై చేసుకోండి ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉంటాయో. మీకు కావాలంటే ఈ డిస్క్రిప్షన్లో ఈ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా 1 మంత్ వరకు టైం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. Thank you.